హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడింది. వాయుగుండంగా మారి అనంతరం అది తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందింది. దీని ప్రభావంతో ఈ రోజు నుంచి భారీ వర్షాలు అయితే పడనున్నాయి. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావం కొంచెం ఏపీ పైన కూడా పడుతుంది. పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. వర్షాలు తోడుకావడం వల్ల ఇప్పుడున్న చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం సూచించింది. ఈ నెల ఐదో తేదీన బంగాళాఖాతం నైరుతి ప్రాంతంలో అయితే కనుక ఈ ఆవర్తనం ఏర్పడింది. తమిళనాడు దక్షిణ ప్రాంతం శ్రీలంక తీరం మీదుగా ఇది విస్తరించింది. ఇది క్రమంగా అల్పపీడనంగా మారింది. తదనంతరం వాయుగుండంగా ఆవిర్భవించింది. గురువారం నాడు రా అర్ధరాత్రి తీవ్ర వాయుగుండంగా మారింది. ఈ వ్యవస్థ ప్రస్తుతం ఈ శ్రీలంకలోని హంబంటోటాకు నాలుగు వందల పది కిలోమీటర్ల దూరంలోను, చెన్నైకి నైరుతి దిశగా తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఇది తీవ్ర వాయుగుండం కేంద్రీకృతమైంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం దీని ఫలితంగా తమిళనాడు, కేరళలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. సాధారణంగా జనవరి సమయాల్లో అయితే తుఫాన్లు, వాయుగుండాలు అయితే ఉండవు. అయితే ఈ తుఫాన్ తమిళనాడు ఎదుర్కోవడం నూట ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఇదే తొలిసారని చెప్తున్నారు. డెల్టా ప్రాంతం, కోస్తా, ఉత్తర తమిళనాడులోని పలు ప్రాంతాల్లో రానున్న నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆయా జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్లు జారీ చేశారు. గురువారం నాడు రామనాథపురం, పుదుక్కోటై, తంజావూరు, తిరువారూరు ఇలాంటి చాలా జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడ్డాయి. ఇప్పుడు ఈ యొక్క తీవ్ర వాయుగుండం ప్రభావం ఏపీపై పడింది. ఇప్పటికే రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడుతున్నాయి. ఈ రోజు కూడా అవే పరిస్థితులు కొనసాగనున్నట్లు ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. రాయలసీమ, మధ్య, దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి జల్లులు, ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. రాయలసీమలోని చిత్తూరు, తిరుపతి, శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ ఎస్డీఎంఏ తెలిపింది. వీటితో పాటు కోస్తా తీరంలోని కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ అయితే అంచనా వేస్తోంది. ఓవరాల్గా చూస్తే తమిళనాడు, కేరళ మీద ఉన్నంత ప్రభావం అయితే ఏపీ పైన ఉండకపోయినప్పటికీ కూడా కొంచెం కొన్ని ప్రాంతాల్లో మాత్రం మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు.